టేస్టులో మేటి సలీంభాయ్ దహీవడ ఒక్కసారి టేస్ట్ చేస్తే వంద సార్లు రావాల్సిందే. రంజాన్ మాసంలో సలీంభాయ్ దహీవడకు అంత ప్రాధాన్యత. మలక్పేట హైటెక్ గార్డెన్ సమీపంలో ఉన్న సలీంభాయ్ దహీవడ దుకాణం. నగరంలో హలీం ఎంత ఫేమసో దహీవడ కూడా అంతే ఫేమస్. ఉపవాస దీక్షలో ఉండే ప్రతి ముస్లిం సోదరుడు తప్పనిసరిగా దహీవడను టేస్ట్ చేయాల్సిందే. ఎక్కడ టేస్టీగా ఉంటుందో అక్కడకు వెళ్ళి మరీ దహీవడను ఆరగిస్తారు. ఉపవాస దీక్షలు ఉన్న ముస్లింలు సాయంత్రం నమాజ్ చదివిన వెంటనే నేరుగా హలీం దుకాణాల వద్దకు వెళ్తారు. హలీం తిన్నవారు తప్పనిసరిగా దహీవడను కూడా టేస్ట్ చేస్తారు. మరి ఈ రంజాన్ మాసంలో దహీవడకు అంత ప్రాధాన్యత ఉంటుంది. అంతటి ప్రాధాన్యత గల దహీవడను గత ఇరవై ఆరు సంవత్సరాలుగా తయారు చేస్తూ ముస్లిం సోదరులకు మాత్రమే కాకుండా అందరికీ కూడా అందుబాటులోకి తీసుకువస్తున్నప్పుడు సలీం భాయ్ గతంలో అంబర్పేట గోల్నాకలోని జిందా తిలిస్మాత్ కార్ఖానా వద్ద ఉన్న మసీదు దగ్గర బండిపై దహీవడ దుకాణాన్ని ఏర్పాటు చేసుకుని రంజాన్ మాసంలో విక్రయించేవాడు. ప్రస్తుతం మలక్పేట హైటెక్ సిటీ గార్డెన్ రోడ్డులో వన్ టౌన్కి మసీదుకు ఎదురుగా గత నాలుగేళ్లుగా ఈ దహీవడ బండిని నడిపిస్తున్నాడు. అతను చేసే దహీవడ అంటే చాలు, సాయంత్రం కాగానే వందలాది మంది అక్కడకు చేరుకుంటారు. హలీంకి దీటుగా అమ్మకాలు కొనసాగిస్తున్న సలీంభాయ్ దహీవడ చుట్టుపక్కల ఫేమస్గా మారింది. హలీంకు దీటుగా సలీంభాయ్ దహీవడ. రంజాన్ మాసంలో లభించే హలీంకు దీటుగా సలీంభాయ్ దహీవడ ఉంటుంది. దహీవడ అంటే ఇలా ఉండాలి అనేలా సలీంభాయ్ చేసిన దహీవడ ఉంటుంది. స్వచ్ఛమైన పెరుగు, బేసన్ పిండితో తయారు చేసే దహీవడలో టమాటా, కీరా, క్యారెట్, మిర్చి, ఖాళీ మిర్చి, కొత్తిమీర తదితర సలాడ్ను ఉంచుతాడు. దీంతో దహీవడకు మంచి రుచి వస్తుంది. ఇక్కడి దహీవడ రుచి చూసిన వారు తిరిగి అక్కడికి వెళ్లకుండా ఉండలేరు. అంబర్పేట, గోల్నాక, మలక్పేట, ముసారాంబాగ్, దిల్సుఖ్ నగర్ తదితర ప్రాంతాల నుంచి నిత్యం ఇక్కడికి వచ్చి రుచి చూస్తారు. దహీవడ సెంటర్కు ఇరవై ఆరు సంవత్సరాల చరిత్ర. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి అంటే గత ఇరవై ఆరు సంవత్సరాలుగా దహీవడను అమ్ముతున్న సలీంభాయ్ తన కుటుంబ సభ్యులతో కలిసి ప్రస్తుతం దహీవడను తయారు చేసి విక్రయిస్తున్నాడు. రంజాన్ మాసంలో ముప్పై ఆరు రోజుల పాటు అమ్మకాలు కొనసాగిస్తాడు. రంజాన్ మాసంలో దహీవడను తయారు చేస్తూ మిగతా రోజుల్లో ఫుడ్ క్యాటరింగ్ నడిపిస్తున్నాడు. ప్రస్తుతం రోజుకు పద్దెనిమిది వందల ప్లేట్ల దహీవడను అమ్ముతున్నాడు. ప్రతి ఏడాది ఇతను తయారు చేస్తున్న దహీవడ అమ్మకాలు పెరుగుతున్నాయి. పద్దెనిమిది వందల ప్లేట్లు అమ్ముతున్నాడంటే దహీవడ రుచి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ప్లేటుకు నలభై ఐదు రూపాయల చొప్పున దహీవడను విక్రయిస్తున్నాడు. కేవలం రంజాన్ ఉపవాస దీక్షలు ఉన్నవారే కాకుండా మతాలకు అతీతంగా హిందూ, క్రైస్తవ సోదరులు కూడా ఇక్కడ దహీవడను కొనుగోలు చేసి తీసుకెళ్తూ ఉంటారు. పార్సిల్స్ రూపంలో ఎక్కువగా తీసుకెళ్తారు. సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి ఒంటి గంట వరకు ఇక్కడ విక్రయాలు సాగుతాయి. నాణ్యత పాటించడం వల్లనే గిరాకీ సలీంభాయ్. దహీవడ తయారీలో నాణ్యత పాటించడంతోనే గిరాకీ బాగా ఉందని సలీంభాయ్ తెలిపారు. నగరంలోని చాలా ప్రాంతాల నుంచి వచ్చి తన దగ్గర దహీవడ తింటారని, పార్సిల్స్ కూడా తీసుకెళ్తారని చెప్పారు. స్వచ్ఛమైన పెరుగుతో పాటు ఇందులో ఉపయోగించే దినుసులతో నాణ్యత పాటిస్తామన్నారు. దహీవడ తయారీ ఒక ఎత్తు అయితే సలాడ్ ఒక ఎత్తు అని పేర్కొన్నారు. టమాటా, క్యారెట్, కొత్తిమీర, మిరియాల పొడి తప్పకుండా వాడతానని, అన్ని వస్తువుల ధరలు పెరిగినా నాణ్యతలో మాత్రం వెనకాడనని వివరించారు. అర్థం చేసుకోవచ్చు. ప్లేటుకు నలభై ఐదు రూపాయల చొప్పున దహీవడను విక్రయిస్తున్నాడు. కేవలం రంజాన్ ఉపవాస దీక్షలు ఉన్నవారే కాకుండా మతాలకు అతీతంగా హిందూ, క్రైస్తవ సోదరులు కూడా ఇక్కడ దహీవడను కొనుగోలు చేసి తీసుకెళ్తూ ఉంటారు. పార్సిల్స్ రూపంలో ఎక్కువగా తీసుకెళ్తారు. సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి ఒంటి గంట వరకు ఇక్కడ విక్రయాలు సాగుతాయి. నాణ్యత పాటించడం వల్లనే గిరాకీ సలీం భాయ్. దహీవడ తయారీలో నాణ్యత పాటించడంతోనే గిరాకీ బాగా ఉందని సలీం భాయ్ తెలిపారు.